సడన్గా మనకి క్లైమేట్లో కూడా మార్పులు వచ్చేస్తున్నాయి, ఎండలు ఎక్కువైపోతున్నాయి, కొన్ని ప్రదేశాల్లో వర్షాలు కూడా పడుతున్నాయి. సో మిగతా మొక్కలన్నింటినీ కూడా మనము కాపాడుకోవాలి అంటే ఈ fertilizer ని తయారు చేసి మీ మొక్కలకి ఇవ్వండి.
మీ మొక్కలు కూడా పచ్చగా గ్రీన్గా హెల్తీగా తయారవుతాయండి.
అంతా బాగా లూజ్ చేసేస్తున్నామండి. లూజ్ చేసిన తర్వాత మంచి fertilizer అయితే మన మొక్కకి ఇచ్చేద్దాం. ఇవాళ నేను చూపించబోయే మంచి fertilizer ఏంటి అంటే ఒక పావు కేజీ వర్మీ కంపోస్ట్ తీసుకుంటున్నాను. తర్వాత ఆర్గానిక్ మిక్స్ తీసుకుంటున్నాను. మీ దగ్గర అది లేదు అనుకుంటే వేపపిండి ఒక 3 స్పూన్లు తీసుకోండి. తర్వాత ఎప్సమ్ సాల్ట్ అనేది ఒక 2 స్పూన్లు తీసుకుంటున్నాను. మెగ్నీషియం ఫ్లోరైడ్ అండి. ఆకులు గ్రీన్గా ఎల్లోగా మారిపోతూ ఉంటాయి, ముదురు రంగులోకి మారిపోతూ ఉంటాయి కదా, అప్పుడు మనము ఈ ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం వల్ల మళ్ళీ మన ఆకులు అనేది నార్మల్గా అయిపోతాయి. సో ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం వల్ల కూడా వేరు వ్యవస్థ అనేది చాలా బాగా ఉంటుంది. సో ఈ fertilizer ని మన దగ్గర ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి ఇవ్వండి.